చేతికి అందిన దొంగతనాలు. మళ్ళీ అటు జూనియర్ అంటే హైదరాబాద్ సిక్స్ మంత్స్ జూనియర్ కోర్టులో ఉన్నాడు, సిక్స్ మంత్స్ ఉన్నాడు. వాడి మీద నాకు సిక్స్ కేసెస్ ఉన్నాయి. వాడు ఇప్పుడు దాకా ఈ రాజమండ్రిలో దొరకలేదు మాకు ఎవరికి. మాకు ఏదో చిన్న క్లూ ద్వారా వాళ్ళు అపార్ట్మెంట్ ఆ బిల్డింగ్ అసోసియేషన్లు వచ్చారు, ఎలక్ట్రికల్ అసోసియేషన్లు వచ్చారు, అందరూ వచ్చి అన్ని అన్ని చోట్ల రిపోర్ట్ ఇస్తున్నారు. వాళ్ళు టేక్ it ఈజీగా ఉన్నట్టున్నారు. మేము ఎఫ్ఐఆర్ వేసి దాన్ని కొంచెం ఇంట్రెస్ట్గా దాని వెనక ఫాలో అయ్యాం, ఇంకా ఎలా జరుగుతుంది అఫెన్స్ అని.
టూ టౌన్ అన్న.
వచ్చారా సార్? నేను స్టార్ట్ చేస్తాను.
నేను స్టార్ట్ చేస్తాను.
మరి మీరు మీరు ఇబ్బంది పడుతున్నాను అలా అనిపిస్తుందా?
స్టార్ట్ చేసాను, మాట్లాడండి సార్.
ఓకే,
చెప్పేసి ఆరు గంటల కంటే ఆరు గంటలు రావాలి మరి.
ఇది ఇది ఒకటి ఒకరికి ఇస్తాను, సర్టిఫికేట్ చేసుకోగలరా? వచ్చేసినాయండి.
ఇచ్చారు, ఇచ్చారు. ఏ? ఈ రాడ్ రెండు
ఈ నెంబర్ చెప్తాను కొట్టు, ఓ నెంబర్ కొడతాను కొట్టు, ఓ నెంబర్ ఇస్తాను, ఫోన్ చెయ్యా.
ఇలాంటి దొంగల్ని మేము ఒక నలుగురిని అప్పచెప్పాం అక్కడ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లో. ఐరన్ దొబ్బేస్తున్నారు హోర్డింగ్ నుంచి అన్ని మెటీరియల్ తో సహా తీసి అప్పచెప్పాం.
Nine four nine three nine nine four nine three nine
వాళ్ళని ఎవరో పూచికత్తు పెట్టేసి వదిలేశారు.
double four triple three.
సరుకు కూడా కవర్ చేయలేదు. సరుకు ఎక్కడ ఉందో కూడా చూపించాం, ఎర్రకోటలో ఉంది.
పంపించి డయల్ చేశాడు. ఎక్కడ దాకా వచ్చారు సార్ మీకోసం వచ్చారు అంటే దీంట్లో దయచేసి అర్థం చేసుకోవాల్సిందంటే, నేను ఎస్ఐగా ఉన్నప్పుడు త్రీ టౌను, ఇప్పుడు సిఐగా ఉన్నప్పుడు వచ్చిన ప్రజెంట్ త్రీ టౌను, ఇప్పుడున్న ఎస్హెచ్ఓ పాపం ఇట్లా గొప్ప తిప్పుకుని నేనున్నప్పుడే ఇలాగ చెమటలు కక్కుతూ ఇట్లా తుడిచి కడిగి సగం మంది మాట్లాడి సగం మంది రేపు పోస్ట్ పోన్ చేసేవాడిని. ఇప్పుడున్న ఇన్స్పెక్టర్ గారి పరిస్థితి కూడా దీనికి దానికి డబుల్ ఉండొచ్చు, వర్క్ లోడ్ ఎక్కువైపోయి ఉండొచ్చు భయంకరంగా.
ఎవరో సర్వీస్
ఆ వర్క్ లోడ్లో నెగోషియబుల్ అంటే ఇప్పుడు నేను వెళ్ళానండి స్పాట్కి, అపార్ట్మెంట్కి వెళ్ళి చూస్తే కళ్ళారా ఎన్ని ఇంత ఘోరంగా
ప్రజలు ఉన్నారు.
ఇంత ఇంత దారుణమైనటువంటి వాళ్ళు చెప్తే మాకు అర్థం కాలే. ఫస్ట్ నేరం చాలా చిన్నగా అనిపించింది. నేను లేను, వీళ్ళు ఉన్నారు మా వాళ్ళు. నేను ఎక్కడో బయటికి బయట ఎక్కడ ఉండి ఫోన్ చేసి చెప్తే ఇలాగా అపార్ట్మెంట్లో వైర్ తెట్టయింది సార్ అంటే, వైర్ అంటే ఏమనుకుంటాం మనం, మోటార్ వైర్ ఏమో ఒక రెండు వేలు మూడు వేలు ఉంటుంది అంటే మా వాళ్ళు పంపించాను. ఆ తీరా చూస్తే మా ఆ ఓనర్ గారు నాకు తెలుసు, బాగా పరిచయం వ్యక్తి.
కట్టెలు కొట్టుంటారు
సార్ మీరు రాలేదు సార్ చూడాలి సార్ అని అప్పుడు నేను పర్సనల్ చూసి నేను షాక్ అన్నాను. ప్రతి అపార్ట్మెంట్లో అరవై నాలుగు ఫ్లాట్లు ఉన్నాయి దాంట్లో ఆ ఆవర్ రూట్ అండి,
ఏ ఏరియా సార్ అపార్ట్మెంట్?
సెల్ ఫోన్కి వచ్చి చెప్తాను.
ప్రతి దాంట్లో అరవై అరవై మినిమం చిన్న దాంట్లో ఇరవై ఫ్లాట్లోనే ఉంటున్నాయి. ప్రతి దాంట్లో రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, అన్ని చోట్ల లాగేస్తుంటే భయంకరమైనటువంటి థెఫ్ట్ ఏమో చూస్తాకి చిన్నగా అనిపిస్తుంది వినడానికి. వాడు చేసిన నేరం మాత్రం చాలా పెద్దగా అనిపించింది. We taking very stringent action తీసుకున్నాం వాళ్ళ మీద. అదేమో చెప్పలేము. ఇది
వైరింగ్ లాగడానికి ఒక్కో అపార్ట్మెంట్ కి మూడు నెలలు నాలుగు నెలలు. ఒక్క నైట్
అది ఎందుకు కావాల్సింది కూడా ఐదు పదివేలే.
అదా టాలెంట్ అబ్బా. అలాగే వైరింగ్ లాగడానికి బాగా
స్ప్రింగ్ వేసి వచ్చి
కట్టింగ్.
బ్లూటూత్
లాగుకుని వెళ్ళిపోతాడు. చాలా మెంటల్ ఎక్కువ.
మీరే ఛానల్ అండి మెగా తమ్ముడు ట్యాక్సా అంటే పర్లేదు ఇలాగే ఇంతేనా?
మెగా.
ఇది లోపల ఉండాలా?
దూరం పెట్టండి,
దూరం దూరంగా పెట్టండి.
కొద్దిగా కిందకి పెట్టండి.
దీనికి స్టాండ్ ఎక్కలేదేమో.
వాయిస్
మీరు వాట్సాప్లో if you can got any information you can send the WhatsApp, no problem.
Phone చేస్తాను.
నేను ఒక గంట తర్వాత రెండు గంటలు మధ్యాహ్నం చూస్తా, చూసి దాన్ని స్టడీ చేసి అప్పుడు కొడతాం గట్టిగా. కొడితే మళ్ళీ అడిగి కళ్ళు తిరిగిపోవాలి, ఉండాలి యాక్షన్. ఏదో ఆయన అన్నట్టుగా తెచ్చారు, వదిలేరు, పంపించారు అంటే కొన్ని రోజుల తర్వాత మీరే నన్ను నెగిటివ్గా అనుకుంటారు. దాని గురించి ప్రాపర్గా యాక్షన్, గ్యాంబ్లింగ్ని నిర్మూలించాలి పూర్తిగా. ప్యాకెట్ని, ఎన్డిపిఎస్, ఈవ్ టీజింగ్, ఈ స్నాచర్స్, మనం వెళ్ళలేని ప్రదేశాలు, కైలాస భూములు మనం అటాక్ చేసుకున్నారు, ఒకళ్ళు కొట్టుకున్నారు గట్టిగా, అంతా మొత్తం రిమైండ్ చేసి పడేసా.
తాగేసి
గడ్డమని గడ్డ
మా ఎస్ఐ గారు పట్టుదల కృషి పట్టుదల కృషి వల్ల ఆడు బతికి బట్టకట్టాడు.
అలా కాదు సిఐ గారు, మొన్న రెడ్డి గారు ఎస్పీ గారు ఉండగా మా పబ్లిక్ ప్రాసిక్యూటర్ జడ్జి గారు అందరూ మీటింగ్ పెట్టుకున్నారు. అరెస్ట్ అయిన ప్రతి ఊరికి మూడు నెలలుగా సిక్స్ పడిపోవాలి, రెండే సంవత్సరాలు మూడే సంవత్సరాలు అలా ఇంచుమించు నూట యాభై మంది పడిపోయినాయి.
Speedy action, speedy speedy trial.
నూట యాభై మంది సిక్స్ పడిపోయింది. బ్లేడ్ బ్యాచ్ లో ఇంచుమించు బాగానే ఉన్నారు,
మూడు వందల యాభై మంది లోన ఉన్నారు.
అందరికీ సిక్స్ పడిపోయాయి.
మేము దీనిలో పంపించాం, నిన్న ఒక బ్యాచ్ వెళ్ళిపోయింది, మీకు చెప్పకూడదు, ఒక సంవత్సరం బయట రారు.
మీరు అలా కాదు సార్, మీరు వెంట వెంటనే ఛార్జ్ షీట్ వేసేసి సిక్స్లు అయిపోయారు.
అంటే దీనికన్నా ప్రివిలేజ్ దీనికి ఉన్న ఇప్పుడు మేము మేము పెట్టిన దానికి ఒక మినిమం సిక్స్ మంత్స్ వరకు I have power to not charge, అంటే one eighty days. One seventy నైన్లో నేను ఛార్జ్ షీట్ వేస్తా, దీన్ని వీళ్ళని కెప్టెన్ జైలు, అక్కడ ట్రయల్ స్టార్ట్ చేపిస్తా. దారా రా రా నీకోసం చూస్తాను రా. దా. రాంబాబు గారు అప్పుడు నా కొలిగిన
నాది
ఎన్డిపిఎస్ అంతేలే, అదే అంటారు నేను, మీరు ఎవరెవరు అనుకుంటున్నారు మీరు.
పని చేశారైనా
త్రీ టౌన్ చేశారు, కరెక్ట్. వినోద్ దగ్గర, వినోద్ దగ్గర
గోడ వరకు అంటే
స్టార్ట్ చేయొచ్చా?
గోడ గంట వచ్చి
రండి రండి.
విలేజ్ గారు కొంచెం
ఆపేసారా ఫ్యాన్లు?
వస్తారు, ప్రదీపాలు కూడా వస్తారు.
వస్తారు. దా రాంబాబు రా, వీరబాబు, ప్రదీప్, మన రాంబాబు గారిని, హరి భాష, కరీం
కరీం కరీం
కరీం కరీం
కరీం భాష,
మళ్ళీ ఫోటో తీసుకుంటాం.
ఈ స్టేషన్ క్రెడిట్ కుర్రోడు
కరీం మంచి ఇగో ఈయన గంధర్వ
వర్కర్.
ఆ ఇద్దరు లవ్ బర్డ్స్ అండి, కలిపి ఉంటారు.
మా
ఆ లవ్.
రీసెంట్లీ అంటే soonly will be change, they will be ఇద్దరు వెళ్ళిపోతారు.
కరీం మంచి స్పీడ్.
ఆ ఇద్దరు నౌకరికి పంపండి, ఎక్కడికి వెళ్ళి వెళ్ళిపోతారు వాళ్ళు.
ఓకే సార్, ఓకే సార్, ఇలా చూడండి.
యూనిఫామ్లో వెనకాల పెట్టండి,
గాంధీ ఉన్నాడు చూడు, గాంధీ.
లేదా మీరు ముద్దలైపోతారు, చూడడానికి బాగోదని. లోకల్ ఛానల్లో దయచేసి సిటీ కేబుల్లో రిపీటెడ్గా ఇవ్వండి. ఇది local channels most important. Rajahmundry సిటీలో
కెమెరాలు కూడా పెట్టుకోవాలండి అపార్ట్మెంట్.
పెట్టి చెప్తాను. ఉన్నాయి ఉన్నాయి దీనికి ఉన్నాయి. ఇది చాలా పెద్ద కెమెరాస్ ఉన్నాయి. ఇది అఫెండర్స్ are very expert. వాడు కట్ చేసేసాడు, కెమెరాస్ కట్ చేసేసారు వాళ్ళు.
ఆహా, అది కూడా చేశారు.
ఓకే,
ఓకే, అందరూ ఎలా చూడండి ఒకసారి. ఓకే.
పత్రికా సోదరులందరికీ నమస్కారం. Gudivada Rajahmundry two town L one inspector నేను, రాంబాబు గారు ఎస్బీ ఇన్స్పెక్టర్ గారు, S I two town S I Vinod, మా సిబ్బంది అందరం కూడా ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహించిన కారణం, రాజమండ్రిలో ఈ న్యూలీ కన్స్ట్రక్ట్ అవుతున్న అపార్ట్మెంట్లలో కొంతమంది నేరస్తులు ఈ కన్స్ట్రక్షన్ చేస్తున్న సీలింగ్లో ఉన్న వైరింగ్ లాగి థెఫ్ట్ చేస్తున్నారు. వాళ్ళు చేసే థెఫ్ట్ చూడడానికి చిన్నగా కనపడినా ఈ అపార్ట్మెంట్ వాస్తవులకి అది చాలా డ్యామేజ్. అంటే ఆర్థికంగా సీలింగ్ అయిపోయిన తర్వాత వైర్ లాగడం వల్ల ఆ వైర్ కాస్ట్ తక్కువ ఉన్నా ఆ సీలింగ్ డిస్టర్బ్ చేసి మళ్ళీ వాళ్ళ వైర్ సరి చేసుకోవాల్సి వస్తుంది. వీళ్ళు మేము మాకు ఆవ రోడ్లో ఆదిత్య ఇన్ ఎదురుగా ఉన్నటువంటి అపార్ట్మెంట్ నుంచి రిపోర్ట్ రాగా దాని మీద మేము కేసు రిజిస్టర్ చేశాము. దాంట్లో వీళ్ళు పాత నేరస్తులు అందరూ ఈ పాత నేరస్తుల మీద మెయిన్ ఏ వన్ మీద ఆరు కేసులు ఉన్నాయి. ఇతను జూనియర్గా ఉన్నప్పుడు సిక్స్ మంత్స్ జైలు శిక్ష కూడా అనుభవించాడు హైదరాబాద్ సిటీలో. అయినా ఆయనలో మార్పు లేక రాక కొంతమందిని వాళ్ళ ఫ్రెండ్స్ని టీం కింద ఏర్పాటు చేసుకుని ఈ అపార్ట్మెంట్లో వాచ్మెన్లు భయానికో దేనికో నైట్ నిద్రపోవడం, ఆ ఉన్న సీసీ కెమెరాలో లైట్ లైటింగ్ కూడా కట్ చేసేసి వీళ్ళు ప్రతి ఫ్లోర్కి వెళ్ళి ఆ ఫ్లోర్లో సీలింగ్ అయిన వైర్ని తీసివేసి చాలా తక్కువ కాస్ట్ తోటి వీళ్ళు దాన్ని గుండె కింద కాల్చేసి అమ్మేస్తున్నారు. చాలా ఈజీ ఎర్నింగ్ మనీ, తక్కువ వస్తుంది. కానీ ఒక బండిల్ కొనడానికి సిక్స్ థౌజండ్ రూపీస్ కాస్ట్. ఒక bundle four into four bundle six thousand rupees అయితే ఈయన మీద ఆరు వందల రూపాయలు అమ్ముతారు. కాబట్టి మనం ఈ రాజమండ్రి పట్టణంలో జనసాంద్రత పెరిగి స్లమ్ ఏరియాలో నిరక్షరాస్యత వల్ల ఇంకో దాని వల్ల ఇతను ఇలా చేశారేమో అనిపించింది ఆ ఆరుగురు ముద్దాయిల్ని. ఈ ఆరుగురు ముద్దాయిలు కూడా ఒక్కొక్కరికి ఆరేసు కేసులు, నాలుగు కేసులు, మూడు కేసులు ఉన్నాయి. సింగిల్గా వెళ్తున్న వ్యక్తుల దగ్గర కూడా సెల్ ఫోన్ లాగా ఉన్న కేసులు ముగ్గురు మీద ఉన్నాయి. దయచేసి తల్లిదండ్రులు మేము పట్టుకున్న తర్వాత పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి మా కుర్రవాళ్ళు ఇన్నోసెన్స్ అండి, ఏం తెలియదు, బాగా చదివారు, లేకపోతే పనికి వెళ్తున్నారని నేను నమ్మే మేము రాత్రి కూడా ఈ సిమెంట్ పను లేకపోతే ఇసుక పనికి వెళ్తున్నారని నమ్మి మేము పంపిస్తున్న ఇళ్లలోంచి వీళ్ళు దొంగతనం చేస్తారని మాకు తెలియట్లేదు సార్ అని చాలామంది బాధపడుతున్నారు స్టేషన్ దగ్గరికి వచ్చి. దయచేసి తల్లిదండ్రులు కానీ సొసైటీ మన చేతిలో ఉంది. సమాజాన్ని లో పాడైపోకుండా మన పిల్లల్ని మనం కాపాడుకోవాలంటే వాళ్ళ మీద కొంచెం పర్యవేక్షణ ఉండాలి. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు శ్రీ నృసింహకృష్ణ ఐపీఎస్ సారు ఈ ప్రత్యేక పర్యవేక్షణలో మా ఇన్స్పెక్టర్ గారు రాంబాబు గారిని కూడా ఎన్డీపీఎస్ మీద ప్రత్యేక ఆఫీసుగా నిర్ణయించ నియమించారు. గంజా మీద కూడా మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చి ఉండి ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి. సార్ నెంబర్ కూడా చెప్తారు, దానికి టోల్ ఫ్రీ నెంబర్ కూడా తొందరలో పెడతాము. Even though one one two call ఉండి చెప్పినా మేము గంజా మీద ఉక్కుపాదం మోపుతాం. చాలా యువత గంజాకు బానిసైపోయి పాడైపోతున్నారు. మా ఎస్పీ గారు, తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా మా కానిస్టేబుల్స్ కూడా ఒక వార్డు వైజ్ కూడా అడాప్టెడ్ పీసెస్ కింద నాలుగు వీధులకి ఐదు వీధులకి పీసీలు ఇచ్చి ఆ ఏరియాలో ఎక్కడైనా బ్లాక్ స్పాట్ కానీ, క్రైమ్ ప్రోన్ ఏరియా కానీ, ఏదన్నా చీకట్లో గంజా తాగే ప్రదేశాలు కానీ, నాటుసారా తాగే ప్రదేశాలు గమనించి అందరిని కూడా ఎడ్యుకేట్ చేసి మెన్నందరికీ ప్రోత్సహించి పట్టుకోమని సూచన ఇచ్చారు. కాబట్టి ప్రజల సహకారం ఉంటే పోలీస్ పనిచేయడం చాలా సులువు. కాబట్టి దయచేసి మీకు తెలుసున్న ప్రదేశాలు కూడా మాకు తెలియపరచండి. ఎక్కడ కూడా అసాంఘ కార్యకలాపాలు జరగకూడదు. పేకాట కానీ, గంజా కానీ, మరి ఈ కొట్లాటలు కానీ ఈ నాటుసారా అమ్మకాలకు జరగకుండా మాకు మీరు సహ సహకరిస్తే ఎల్ఎన్ఓ పిఎస్లో స్పందించకపోయినా స్పెషల్ పార్టీ కూడా ఫామ్ చేశారు ఎస్పీ గారు, తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ సారు. అలాగే ఐజీ సార్ కూడా, అశోక్ కుమార్ ఐపీఎస్ ఐజీ గారు కూడా చాలా వెరీ చాలా ఇదిగా ఉన్నారు. గంజా మీద అసలు గంజా అనేది ఉండకూడదు, ఆ యొక్క నిర్ణయం మీద ఉన్న అందరం మేము. ఇప్పుడు రాంబాబు సి గారు మాట్లాడుకోవచ్చు.
ఏమండి, ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ మీద తిరిగి కేసులు పెడితే
బెటర్ అండి అలాగా, అదే జరగదు అంటే
సార్ అలా కాదు సార్, మరి ఆ థెఫ్ట్ అయిన దాంట్లో ప్లంబర్, I mean electricians కానీ లేకపోతే సీలింగ్ చేసే వాళ్ళు కానీ ఎవరైనా ఇన్వాల్వ్ అయి ఉంటారా?
అదే చెప్పండి, రాంబాబు గారు కూడా
లేరు సార్. అంటే దీంట్లో ప్రొఫెషనల్ హెల్పింగ్ ఏమీ లేదండి. వీళ్ళకి ఎక్కడో చూశారు ఈ వైర్ ఎలా తీ తీయడము, ఈ కటింగ్ బ్లేయరు, కట్టరు ఒకటి, స్క్రూ డ్రైవర్ ఒకటి కూడా వీళ్ళు క్యారీ చేస్తున్నారు. వీళ్ళలో మేము ఇప్పటి వరకు ఈరోజు మొదటి రోజు దర్యాప్తు, రెండో రోజు దర్యాప్తులో ఉన్నాము. టెక్నికల్ సపోర్ట్ కూడా తీసుకుని వీళ్ళ ప్రొఫెషన్కి ఎవరన్నా ఎలక్ట్రికల్గా పనిచేసే వాళ్ళు, అసిస్టెంట్లు కానీ వాళ్ళు ఎవరైనా ఉంటే కనిపెడతాం. కనిపెట్టి వాళ్ళని కూడా మేము ఈ కేసులో అరెస్ట్ చేస్తామండి.
ఏదైనా కాస్త ఇన్వాల్వ్ ఉంటే కొద్దిగా పాసిబిలిటీ ఉంటుంది కదా.
దీంట్లో ఇంటి దగ్గర లేరనుకున్నాం సార్.
ఇప్పుడు లోకల్ వాళ్ళు సార్, లోకల్ వాళ్ళు.
వీళ్ళందరూ త్రీ టౌన్ పరిధి లిమిట్స్లో ఉన్నటువంటి కోట్లింగాల వేరే కుర్రోళ్ళే, మన రాజమండ్రి కుర్రోళ్ళు కొంతమంది, ఇద్దరు, ఒక అతను హైదరాబాద్ నుంచి వచ్చిన వీళ్ళ రిలేషన్ కుర్రోడు, అతను వీళ్ళని పాడు చేశాడు.
సార్ మీరు సార్
రాంబాబు గారు ఇస్తా ఇస్తా చూపి తీసుకుంటాను.
దూరం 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 సార్.
అది పెట్టండి మిమ్మల్ని తెస్తారు నుండి
ఓకే, చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మన సిటీలో దొంగతనాలు జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు మా పోలీసు యంత్రాంగం పనిచేస్తుండేది. అది జరగకుండా ఉండాలంటే ప్రజల నుంచి కూడా కొంత సహకారం అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది ఎక్కువ మొత్తంలో నగదు కానీ బంగారం కానీ పెట్టి ఊర్లు వెళ్ళిపోయి ఊర్లు వెళ్ళిపోవడం, బయట పెద్ద తాళం కప్ప దొంగ దొంగతనం చేసే వ్యక్తికి మేము ఇంట్లో లేము, దొంగతనం చేసుకుని నాకు ఇండికేషన్ ఇచ్చేటట్టు తాళం కప్పేసి వెళ్ళిపోతున్నారు. ఈజీగా రెక్కీసేసి తాళం బద్దలు కూడా చేస్తున్నారు. కాబట్టి ఎటువంటి బయటకు ఊరు వెళ్ళేటప్పుడు ఇంపార్టెంట్ వాల్యుబుల్స్ ఏవి కూడా ఇంట్లో పెట్టకూడదని విజ్ఞప్తి. రెండోది, లేదంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ఒకటి ఉందండి, ఎల్హెచ్ఎంఎస్. పోలీస్ స్టేషన్కి ఆ కెమెరాస్ ఫిక్స్ చేసి ఎవరైనా దొంగతనం వస్తే కూడా ఈజీగా అవుతుంది. కాబట్టి దొంగతనం విషయంలో ఎప్పటికప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వారు మీకు అప్రమత్తం చేస్తున్నారు కాబట్టి అవన్నీ అనుకరించి ఫాలో అవ్వాలని.
ముఖ్యంగా సార్ మన సిఎస్ఆర్ చెప్పారు గంజాయి గురించి. మన స్టేట్లో గంజాయి లేక నిర్మూలించడానికి ప్రభుత్వం గట్టి నిర్ణయం తీసుకుంది. మన డీజీపీ గారు కానీ, మన ఐజీ గారు కానీ, ఎస్పీ గారు కూడా స్పెషల్గా దాని మీద టీమ్స్ తిప్పడం జరుగుతుంది. చిన్న చిన్న పిల్లలు, యూత్, కాలేజ్ కూడా గంజాయి కన్జ్యూమ్ చేయడం జరుగుతుంది. దాని తద్వారా వేరు వేరు కేసుల్లో ఇరుక్కోవడం, వేరు వేరు కొట్లాట్లకు వెళ్ళడం, వేరే దొంగతనాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది. కాబట్టి గంజాయి నిర్మూలన అనేది ముఖ్యమైన ఉద్దేశంగా పెట్టుకోవడం జరుగుతుంది. ఎవరైనా సరే గంజాయి ఉన్నట్లయితే పోలీసు వారు సమాచారం ఇస్తే వారి ఆ సమాచారాన్ని గోప్యంగా ఉంచుతాం. మీ పేరు ఎవరు కూడా బయటకు చెప్పడం జరగదు. వారి మీద కఠినంగా నిర్ణయం కేసులు కట్టి అందరూ కూడా గంజాయి నిర్మూలనకు అందరూ సహకరించాల్సింది కోరుతున్నాం.
అంటే పెట్రోలింగ్ అసలు జరుగుతుందండి ఈవినింగ్ టైం నుంచి రాత్రి సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల టైంలో.
ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం తెల్లాగట్ల ఐదింటి వరకు ఒక బీట్ సిస్టమ్ సార్. ఆయన ప్రసవ సోదరులు చెప్తున్నాను సార్. తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు పోలీస్ స్టేషన్ పరిధి బట్టి two two beats with one special party. ఒక స్పెషల్ పార్టీ అనేవాళ్ళు ఒక ఎస్ఐ గారు పర్యవేక్షణలో ఆరుగురు నుంచి పది మంది దాకా ఉంటారు. అదే పెద్ద పోలీస్ స్టేషన్ త్రీ టౌన్ అయితే ఫోర్ బీట్స్ తిరిగితే మినిమం ఒక స్పెషల్ పార్టీ నుంచి రెండు స్పెషల్ పార్టీ తిరుగుతున్నాయి. Every day except emergency duties తప్ప రిమైనింగ్ బీట్స్. అంటే మీరు గమనించాల్సిన విషయం దీంట్లో డెన్సిటీ ఆఫ్ the population బాగా పెరిగిపోయి, ప్రజల సాంద్రత పెరిగి, ఈ రైల్వే స్టేషన్లో ట్రైన్ కూడా పెరిగి, ట్రైన్స్ ఎక్కువ మిడ్ నైట్స్లోనే పాసింజర్స్ అంటే పబ్లిక్ వెళ్ళే ట్రైన్స్ తిరగడం, దాంట్లో రైల్వే స్టేషన్లో దిగి టౌన్లోకి వచ్చే విధంగా ప్రజలు నిరంతరం తిరుగుతున్నట్టు అనిపిస్తుంది మనకి. మీరు అన్నట్లుగా దీంట్లో మంచి చెడు, మంచి వాళ్ళు తొంభై శాతం రాత్రులు తిరిగితే పది శాతం బ్యాడ్ ఫెలోస్ అనేవాళ్ళు తిరుగుతున్నారు. దీన్ని అరికట్టాలంటే ఎవరూ చెడ్డవాడు కాదు, తల్లిదండ్రులు పర్యవేక్షణ నుంచి ఉండి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని కంట్రోల్ చేసుకోగలిగి రాత్రిపూట తిరగలేకుండా తొమ్మిది గంటల పిల్లవాడు ఇంటికి వచ్చి ఉన్నారా లేదా చూసుకోగలిగినప్పుడు మనం అన్నీ అరికట్టగలం. ఒక చిన్న తప్పు వల్ల మనం ఆ హాల్ని కట్ చేసుకోలేము. అలాగే ట్రైన్స్ తిరుగుతున్నాయి, బ్యాడ్ ఎవరు తిరుగుతున్నారని మనం అనుకోకుండా అక్కడ పోలీస్ పర్యవేక్షణ కూడా నైట్ బీట్ తిరుగుతుంది రైల్వే స్టేషన్లో. జిఆర్పి పోలీస్ వారు ఉంటారు, ఆర్పిఎఫ్ పోలీస్ వారు కూడా ఉంటారు.
అంటే night okay sir, evening six నుంచి నైట్ వరకు అసలు జరిగే క్రైమ్ అంతా సిటీలో అక్కడే ఎక్కువ జరుగుతుంది.
ఉంటారు
మీరు ఎక్కడ చూసినా కూడా వీధుల్లో కానీ ఇక్కడ కానీ అసలు పెట్రోలింగ్ కానీ ఇది వరకు ఉండేది, పెట్రోలింగ్ పూర్వం ఉండేది.
ఫుట్ పెట్రోలింగ్ ఇప్పుడు తిరుగుతున్నారు.
వచ్చేవాళ్ళు వేసుకుని కారుని పట్టగానే ఎవరి వాళ్ళు సైడ్ అయిపోయేవాళ్ళు.
అవును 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 అవును.
రోడ్డు మీద మందు తాగి రోడ్ల మీద మందు తాగేస్తారు.
ఇప్పుడు ఓపెన్ డ్రింకింగ్ ప్లేసెస్ చేస్తాము. ఓపెన్ డ్రింకింగ్ ప్లేస్ మీరు అన్నట్టుగా స్ట్రీట్స్లో తిరగడం, సపోజ్ ఇక్కడ నుంచి మోటార్ బైక్ మీద, మోటార్ సైకిల్ మీద ఇద్దరు పీసీలు వెళ్తారు, రెండు బైకుల మీద నలుగురు పీసీలు వెళ్ళగలరు. హార్న్ కొట్టుకున్న వెళ్తున్నంతసేపు చాలామంది సైలెంట్గా కనుమరుగైపోతున్నారు. వీళ్ళు వెళ్ళి పాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ ప్రత్యక్షం అవుతున్నారు.
సార్, ఇప్పుడు ఏడుగురు మధ్యలో ఉన్నారు కదా, వీళ్ళు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు వీళ్ళందరూ చదువుకున్నారండి వీళ్ళంతా.
సో మీరు అవును అవును దీంట్లో కొంతమంది చదివారండి. IT చదివాడు ఒక కుర్రోడు, IT చదివాడు, ఒక ఆయన టెన్త్ చదివాడు, ఒక ఆయన నైన్త్ చదివాడు. ఫస్ట్ ఆయన కుర్రోడు అసలు ఏం చదవాలి, అతను బాగా కొంచెం అంటే హైదరాబాద్ సిటీలో ఆరు కేసులు ఇన్వాల్వ్ అయ్యి అతను
ఏడుగురు రిమైండ్ అయింది.
సార్, ఇప్పుడు
తీసేసేది
సీసీ కెమెరాలు మ్యాండేటరీ అని మీరు
తీసేసి
పెట్టింది సార్,
ఒక ఇది పెట్టారు కదా, సీసీ కెమెరాలు చాలా చోట్ల అసలు లేవండి.
ప్రతి చోట
మీకు రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్ ఏరియాలో సందుకి డార్మెటరీలో చాలా దారుణంగా సందుల్లో పెట్టారు. కనీసం ఏ రకమైన రూల్స్ కానీ పర్మిషన్ కానీ ఉన్నాయా లేవా? అసలు మీ వాళ్ళు కూడా చెక్ చేసిన దాఖలాలు అయితే లేవు. మరి దాన్ని ఏదైనా మీరు
ఎక్కడైనా సరే ఒకటి ఇండివిజువాలిటీ, ఇండివిజువాలిటీ అంటే ఒక బిల్డింగ్ ఒక పబ్లిక్ ప్లేస్ కింద మారుస్తున్నప్పుడు పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ ప్రకారంగా వాళ్ళు సీసీ కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేయాలి. ఆ సీసీ కెమెరాస్ వర్క్ చేస్తూ ఉండాలి. అది పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ ఉంది. ఆ యాక్ట్ ప్రకారంగా మళ్ళీ సీసీ కెమెరాస్ అన్ని ప్లేసుల్లో ఉండేలాగా ఒకటి సెల్ఫ్ డిసిప్లిన్ కూడా ఉండాలి ప్రతి వ్యక్తిలోనూ. మేమే అంతమానం పదే పదే పోలీసు వారు మా ప్రొఫెషన్ ప్రకారం మేము వెళ్ళి అక్కడ సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ అయ్యి మీరు అన్నట్టుగా ఏ హోటల్స్లో సీసీ కెమెరా పనిచేయట్లు కూడా ఒకసారి చెక్ చేపిస్తాం.
ఒకసారి మాకు ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నోటీసులు పంపించారండి అపార్ట్మెంట్లు అందరూ గ్రూప్ హౌస్కి, కెమెరాలు పలానా రోజుకల్లా పెట్టుకుని ఆ ఫోటోలు మాకు పంపించండి అని నోటీస్ పంపించారు. అప్పుడు అందరూ పెట్టుకున్నారు.
ఇది కూడా అదే పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ ప్రకారంగా మనం పెట్టచ్చు.
మీరు కూడా అయితే ఇప్పుడు మీరు అపార్ట్మెంట్స్ అంటే ఎక్కడ ఒక దగ్గర కెమెరా ఉంటే మా ఇంటి దగ్గర ఉందనుకోండి, మా ఇంటి దగ్గర పది వీధులు అందరూ మా ఇంటి దగ్గర వచ్చేసి ఫుటేజ్ అంటారు.
మేము ఇది కూడా ఇది కూడా మేము సీసీ కెమెరా ద్వారా పట్టుకున్నాం. ఈ క్రైమ్ కూడా సీసీ కెమెరా కెమెరా సహాయం ద్వారా పట్టుకున్నాం. ఒక మనిషి చేసే పని కన్నా ఒక కెమెరా చాలా బాగా పనిచేయగలదు. అలాగే అందరికీ ఈ పత్రికా సమావేశంలో అందరికీ పిలిపిస్తాం. మేము చాలా షార్ప్గా పనిచేసే నైట్ క్యాప్చర్ కెమెరాస్ కూడా నలభై వేలకు వచ్చేస్తాయి. Forty thousand very cheap. Camera పెట్టుకుంటే మీరు ఊరు బయటికి, ఊర్లో నుంచి ఎక్కడైనా వేరే ఊరికి వెళ్ళినప్పుడు కూడా ఆ కెమెరాస్ పనిచేస్తే మీరు మీ యొక్క సెల్ ఫోన్లోని మీ యొక్క విజన్ అలర్ట్ మెసేజ్ కూడా వచ్చేలాగా ఎవరైనా మీ కెమెరాలో వచ్చి మూవ్మెంట్ చేస్తే ఎల్హెచ్ఎంఎస్ అన్నారు చెప్పారు సిఈ గారు, locked house managing system, locked house monitoring సిస్టంలో సీసీ కెమెరా పనిచేస్తుంది అక్కడ.
ప్రజలు
ఆ సిస్టమ్ని తప్పండి, వినియోగించుకోండి.
దాంట్లో బై తెలియక తెలియక ఒకటి ఫ్రీ సర్వీస్,
సరే, అమౌంట్ ఏమైనా
ఫ్రీ సర్వీస్
రూపాయి ఖర్చు లేకుండా పోలీసు వారి సేవలు ఉపయోగించుకోండి. ఎల్హెచ్ఎంఎస్ మీరు ఊరు బయటికి వెళ్తున్నప్పుడు పోలీసు వారికి వన్ వన్ టూ కాల్ చెప్పినా మేము వచ్చి అటెండ్ అయ్యి కెమెరాస్ ఇన్స్పెక్ట్ చేస్తాము. మీరు వచ్చే వరకు మీ యొక్క హౌస్ మా పర్యవేక్షణలో ఉంటుంది. లాంగ్ ట్రిప్ వెళ్తున్నప్పుడు ఇంకా better way you cannot kept in properties in belongs in your house. ఏదన్నా మీరు చెప్పండి, ఎక్కడన్నా మీ బిలాంగ్స్ వాల్యుబుల్ బిలాంగ్స్ ఉంటే బ్యాంక్స్లో పెట్టుకోవడము. White collar offence cyber crimes కూడా దీంట్లో ఫీడ్ చేసుకుని సైబర్ క్రైమ్స్ కూడా కొంచెం లోకల్ ఛానల్స్ ఈ రిపీట్ చేయండి దయచేసి. ఎన్డీపీఎస్ మీద
ఇంకోటంటే ఈ మనకి కోడూరు బస్ స్టాండ్ అండ్ గోదావరి గట్టు ఈ బెగ్గర్స్ ఎక్కువైపోయినారు బాగా. దాదాపు సిక్స్ హండ్రెడ్ బెగ్గర్స్ ఉన్నారు రాజమండ్రి. ఇలా నైట్ షెల్టర్స్ ఉన్నా కానీ వెళ్ళడం లేదు, పైకి వెళ్ళడం. ఏదన్నా గవర్నమెంట్ నైట్ టెన్ దాటిన తర్వాత అటాక్ చేస్తున్నారు కూడా. రీసెంట్ గా ఆనో కళాకేంద్రంలో వర్క్ చేస్తున్న సిబ్బంది మన నైట్ ఓపెన్ థియేటర్ దగ్గరికి వెళ్ళినప్పటికి అతను పడేసి మొబైల్ కూడా తీసుకున్నారట.
నేను మొన్న భారీగా వర్షం పడుతున్న రోజు, మొన్న ఆదివారం భారీగా వర్షం పడుతున్న రోజు మధ్యాహ్నం ఫోన్ చేసి టూ థర్టీకి ఇలాగ లంకలోకి వెళ్దామని వస్తున్నాను.
అటాక్ చేసి పారిపోయి వచ్చాడు.
ఒక మ్యాన్ హ్యూమన్ టెండెన్సీ, భోజనం చేసిన తర్వాత బెగ్గర్ మధ్యాహ్నం టూ టు ఫైవ్ పడుకుంటాడు.
మీకు ఎయిటీ ఫోర్ ఎప్పుడు చట్టం కూడా వచ్చింది దీని మీద.
ఒక మాట ఒక మాట టూ టు ఫైవ్ పడుకుంటారు. నేను గోకవరం బస్ స్టాండ్ నుంచి టూ టౌన్ వచ్చేలోపు అందరూ అరౌండ్ ఒక వంద మంది బెగ్గర్స్ భోజనం తినకుండా ఉన్నట్టున్నారు. అందరూ అలా కూర్చుని ఎవరు వస్తారు ఎవరు వస్తారా చూస్తారు.
చెప్పాను,
ఆ మూమెంట్ చూసి నేను ఆపి అడిగా మూడు గంటల మధ్యాహ్నం భోజనం పెట్టారా అంటే ఈరోజు ఎవరు రాలేదు సార్ అన్నారు.
అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి కదా సార్.
అప్పటికప్పుడు నేను మళ్ళీ ఇక్కడ మణికంఠ వాళ్ళకి రిక్వెస్ట్ చేసి భోజనం ముప్పై రూపాయలు చెప్పిన వంద భోజనాలు పార్సల్ చేయించి అందరు బెగ్గర్స్ పెట్టా భోజనం.
ఏది ఎయిట్ మెంబర్స్ కదా
అంటే గొప్ప మీకు చెప్పి మేము ప్రెస్ వేయించే ఉద్దేశం మీరు ఎవరు చెప్పలా. ఎందుకు చెప్తున్నానంటే ఒక ఒక మాట, నేను ఇక్కడ వచ్చి రీసెంట్లీ జాయిన్ నేను సర్ప్రైజ్ అయిపోయా.
చూపించి ఆవిడ కూడా వస్తుంది కదా, ఆవిడ తీసుకురావాలి మీరు ఆవిడని, ఆవిడ కూడా చూపించే
ఏంటి ఎంతమంది ఉన్నారు ఇక్కడ, ఇలాగ ఉన్నారేంటి, చాలా ఎక్కువ మంది పోషిస్తున్నారు ఈ ఊరు వాళ్ళు అని అనిపించింది నాకు. ఏంటి మామూలు మామూలుగా ఆయన అన్నట్టు ఆరు వందలు కాదు, మీరు ఎయిట్ ఓ క్లాక్ వెళ్ళండి
మామూలుగా తాగడం
కాదు. ఈ ఈ నాలుగురు
అక్కడ ఆనకళ కేంద్రంలో around six hundred thousand members ఉన్నా ఆశ్చర్యపడక్కల మనం.
ఆవిడ దగ్గరికి వెళ్ళినట్టు ఆవిడ అందరి దగ్గర ఉన్న గంజాయి ఆవిడ అమ్ముకుని తీసుకున్నట్టు
ఇప్పుడు ఆ గోదావరి గట్టంతా పడుకుంటారండి ఇక్కడ. వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర నుంచి గోకవరం బస్ స్టాండ్
అక్కడ నుంచి
ఎట్లాగైనా మీ లిమిట్స్ లో పెట్టుకోవాలి.
వరకు ఆ ప్లాట్ఫారం మీద ఉంటారండి.
ఏడు దాటితే మొత్తం అందరూ పడుకోవడం
మీ లిమిట్స్ ఆవిడ తీసుకొచ్చినట్టు వీళ్ళు వెళ్ళి అక్కడ ఆవిడ దగ్గర తీసుకుంటున్నట్టు ఆ సమయంలో మీరు పట్టుకున్నట్టు
చికెన్ మటన్ తీసుకున్న వాళ్ళు కొంతమంది అంటారు.
ఒకసారి డ్రైవ్ పెట్టించాను రైల్వే స్టేషన్ ఏరియాలో డ్రైవ్ పెట్టించాను. మీకు
అందరికి అందరికి
పదహారు
రెండు మూడు కొత్తగా
అందరి
పదహారో తారీఖు తర్వాత నాకబంది పెడతా.
డార్మెటరీలు పెట్టాను నేను అక్కడ కావాలంటే.
మరి
పోలీసులు కూడా వచ్చి ఉండవు, వీధిలో డార్మెటరీలు పెట్టాను నేను, ఇస్తాను మీకు కావాలంటే.
నైట్ రీసెంట్గా నైట్ చేసిన కూడా అండి.
అవునవును, నేను మొన్న వెళ్తే సినిమా సినిమా చూస్తున్నారు, ఓ ఓం అన్నారు.
నైట్.
డ్రింక్ చేసి.